హాయ్ అండి అందరికీ, నేను మీ సుశీలాని. యూపీవీసీ పైపులను ఉపయోగించుకొని చక్కగా పూల మొక్కలకు కానివ్వండి, వేరే ఇతరితర మొక్కలు దేనికైనా అందమైన స్టాండ్లను తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని చక్కగా మనం ఏ సైజు కావాలనుకుంటే కుండీలు ఆ సైజులో మనం ఈ స్టాండ్లను తయారు చేసుకోవచ్చండి. అలాగే పొడుగు వెడల్పు కూడా మనకి ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళైతే చక్కగా ఈ పైపులతో పందిరి కూడా వేసుకొని పాదులై కూడా పెట్టుకోవచ్చండి. ఈ పైపుల్ని మా వారే స్వయంగా తయారు చేసి ఇచ్చారు మాకు. చూడటానికి కూడా అందంగా ఉంటాయి. అలాగే అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళకి, టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళకి చక్కగా వీటి కింద వీటిని పెట్టుకోవడం వల్ల కింద ఎటువంటి పురుగు పుట్ర చేరదు. ఇంకా కుండీల వల్ల మచ్చలు పడడం, అదే పాలిష్ బండ్లు పాడైపోతున్నాయన్న ఫీలింగ్ ఉండదండి. చెప్పాలంటే చూడటానికి కూడా అందంగా ఉంటాయి. చూసేవాళ్ళు అబ్బా ఎంత బాగున్నాయండి అని అంటారండి తప్పకుండా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా అందంగా చక్కగా నీట్గా వీలైతే తెచ్చుకొని తయారు చేసుకొని తొట్లు కుండీలు ఏముంటే అవి మీరు చక్కగా వీటి మీద పెట్టుకొని అందంగా అలంకరించుకోండి. మరి చూస్తున్నారుగా, మా ఇంట్లో ఉన్న మొక్కల్ని మీకు చూపిస్తున్నాను. ఈ స్టాండ్లు కూడా చాలా బాగుంటాయండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.